Versatile actor Makkal Selvan Vijay Sethupathi హీరోగా నటించిన మహారాజా సినిమా సక్సెస్ఫుల్గా దూసుకెళ్తోంది. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ స్క్రీన్ ప్లే గురించే మాట్లాడుతున్నారు. నితిలన్ స్వామినాథన్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఇప్పటికే ఎన్నో థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. మరిన్ని థియేటర్స్ కూడా పెంచుతున్నారు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఈ సినిమాని తెలుగులో రిలీజ్ చేశారు. తాజాగా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుతో ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
క్లైమాక్స్ నా వల్ల కాలేదు సార్ గెస్ట్ చేయడం. అంటే ఆ పక్కన రామన్ మా అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, అలా అంటే రివీలింగ్ పాయింట్కి ఇలా చూశానండి, ఇదేనా ఇదేనా అంటే అరుస్తున్నారు అప్పటికే థియేటర్లో, ఓర్ నాయనో అని. అసలు ఆ రైటింగ్కి హ్యాట్సాఫ్ సార్, నిజంగా అంత super writing, super writing, super. అంటే దొరకలేదు, ఎక్కడో దిక్కున దొరికేస్తాం సార్. అంటే ఒక 100 మంది ఆడియన్స్ చూస్తున్నారు అనుకోండి సార్, ఒక 20 మెంబర్స్ అన్నా గెస్ట్ చేస్తారు, ఒక 2-3 మెంబర్స్ గెస్ట్ చేస్తున్నారేమో, అంత సూపర్ రైటింగ్ సార్ ఇది.
అది కాదా బుజ్జి, ఆ ఒక్క షాట్ కదా బుజ్జి, that equal to 10 100 pages of dialogues. That one shot that I was I didn't understand when you were shooting it.
sir అవును sir,
After I saw the even yeah, after I saw the film, I was stunned. Because you can't write it in even 100 pages, you can't write it.
రాయలేము sir అది.
And ఒక్కొక్కటికి ఒక్కొక్కటి అర్థం వచ్చింది.
అవునండి.
But they think about the life and then karma, everything it is there. Okay, I was stunned by that. That was a great idea.
అసలు అంటే కొన్ని డైలాగ్స్ రాసినా మనం ఒక డైలాగ్ రాస్తాం సార్, క్లైమాక్స్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి, ఆడియన్కి ఒకటి వేరేది అర్థమవుతుంది.
Correct, that's what.
Actor ఒకటి యాక్ట్ చేస్తాడు కానీ ఆడియన్ వేరే రిసీవ్ చేసుకుంటాడు. ఇప్పుడు ఉప్పెనలో ఫర్ ఎగ్జాంపుల్ నేను అమ్మాయి నాన్న ఆడు నా మీద పడుకోవాల్సిన అవసరం లేదు, నా పక్కనే పడుకుంటే చాలు, మీకు ఎలా చెప్తా అంటే విజిల్ వేసాడు ఎవడో.
<laughs>
నా ఉద్దేశం ఏంటి, ఆడు ఫీల్ అవ్వాలి కదా అని. అంటే మనం ఒకటి రాస్తాం ఒకటి వస్తుంది, కానీ కొన్నిసార్లు డైలాగ్స్ కాకుండా ఒక షార్ట్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నది ఒక 100 scene పేపర్లు.
Correct. People, they connect with the life.
Sir exactly sir.
Yeah.
Sir అంటే 50వ సినిమా ఇలాంటి సినిమా చేద్దారని ఏమైనా ప్లాన్ ఉందా సార్?
ఏం లేదు బుజ్జి, ఇలాంటి హిట్ కూడా నాకు ఇలాంటి ఐడియా లేదు బుజ్జి.
సార్
ఓకే, ఫిల్మ్ చేశాను, బాగా వచ్చింది, కొంచెం కాన్ఫిడెంట్ ఉంది, అందరూ ఈ ఫిల్మ్ని లైక్ చేస్తారని. ఇంత మాస్టర్ పీస్ అని, ఇంత పెద్ద హిట్ అవుతుందని నాకేమీ ఐడియా లేదు. మీకుందా?
ஹிட் ஆகும்னு தெரியும், ஆனால் எவ்வளோ பெரிய same statement.
ఇంత పెద్ద? Yeah, that's same statement. Yes, because we enjoyed it while shooting. Everything is good, but this we didn't expect. This is we didn't expect. And then అక్కడ తమిళనాడులో ఎలక్షన్ కాబట్టి అన్ని ఫిల్మ్ పోస్ట్పోన్ అయింది, మంచి డేట్ రాలేదు.
అవును సార్. సార్
సో అర్జెంటుగా రిలీజ్ చేసాము.
ఇప్పుడు సార్
2-3 వీక్స్ ముందు ప్లాన్ చేసి రిలీజ్ చేసాము. సో ఇంత టైం, ఇంత తక్కువ టైం ఉంది, ఇంకా టైంలో ఎలా రీచ్ అవుతుంది అని చాలా డౌట్.
ఏది ఎప్పుడు రిలీజ్ అవ్వాలో రాసి పెట్టి ఉంటుంది సార్, అంతే sir.
Yeah, it's not in our control.
అవును sir. Sir, మీ 50 సినిమాల ఈ జర్నీలో మీరు గుర్తురారు, ఒక సంతానం గుర్తొస్తాడు, ఒక శిల్ప గుర్తొస్తుంది, ఒక గైక్వాడ్ గుర్తొస్తాడు, ఒక రాయణం గుర్తొస్తుంది, భవానీ గుర్తొస్తాడు.
Open ఆయన
అంటే Vijay Sethupathi గారు గుర్తురారు సార్ నిజంగా చెప్పాలంటే. అది అంటే ఈ 50 సినిమాలు, ఇక్కడ నుంచి 50 సినిమాలు చేశారు కదా, 50 సినిమాల్లో ఒక నటుడిగా, ఒక యాక్టర్గా, ఒక వ్యక్తిగా ఫస్ట్ మూవీ నుంచి 50 సినిమా వరకు మీలో ఏమైనా తేడా అంటే వచ్చిన తేడా ఏంటి సార్?
ఒక టైర్డ్ డిఫరెన్స్
తేడా, డిఫరెన్స్ ఫస్ట్ మూవీ నుంచి ఈ మూవీ వరకు అంటే?
అన్నీ డిఫరెంట్ కదా. How do I say that? Because ఒక see, take your film Uppena, why should I play as a heroine father?
Sir, exactly sir,
Correct. That's now film is hit, everybody knows Puchi. That time nobody knows, right?
exactly sir,
And then it is a risk for me, right?
yes sir,
Doing as a heroine father, it is a risk for me.
అవును sir,
But of course, Sukumar sir చెప్పారు, నేను విన్నాను. I think you remember that there is Prabha was there.
అవును sir, Prabhas sir,
He can speak Tamil, but I told you to speak Telugu so that I can understand how you are going to make the film.
exactly, yes sir,
మీకు చెప్పిన తర్వాత నేను ఇమీడియట్గా చెప్పాను, నేను మీకోసం చేస్తాను, నా దగ్గర డేట్ లేదు, అది ఉంది కదా.
exactly sir, అవును సార్,
That's all. I no expectation. నాకు తెలుగు ఇంకా బాగా రాదు, నాకు ఎంత చాలా చదివే, ఎన్నిసార్లు చదివాను మీకు తెలుసు, ఎన్నిసార్లు చదివాను.
అవును సార్,
It was very difficult because I don't Telugu.
తెలుసు
I keep reading it, reading it, reading so many times. It was very difficult. But because I see one sincere, responsible director Buchibabu. That's the reason, right?
Sir, అవును sir, అవును అవును sir, అవును sir,
You know it. I didn't take time. Immediately I said, because I like your passion, Buchi, I will do it for you.
అవును సార్. అది కూడా మీరు తమిళ్లో చెప్పారు సార్.
చేశాను కదా.
తమిళ్లో చెప్తే నాకు అర్థం కాలేదు, మీరు చేస్తున్నారు పక్క పర్సన్ అన్నాడు, ఏంటంటే మీ సినిమా చేస్తారన్నారని. Sir,
<laughs> So that's all. That moment we choose film, that's all.
sir,
I don't know that film will be a hit, big super duper. నాకు అలా తెలియదు.
అవును sir,
The way you return Uppena was very good. I loved it. Okay, I know it is very difficult for me to handle it. One is language, and then this is, and people will ask a question about my career.
అవును sir,
There are so many, so many, so much things are there.
అవును sir,
But in front of me, one guy is saying it with so much of passion is there. So much, I saw so much passion in your eyes. So I said, okay, cheddam.
Same way I got a chance, no? Somebody gave me first film chance. Correct అన్నా?
అవును సార్, అవును సార్, అవును sir.
There are so many people are trying, but somebody saw something in my face. That is my director Seenu Ramaswamy. He gave me a chance. That's how my life is started. So same way every story you get inspired for some reasons.
Yes sir.
నేను నిఖిల్ అని ఫస్ట్ ఫిల్మ్ కొరంగ్ బొమ్మాయి చూడలేదు.
అవును సార్.
షూటింగ్ వెళ్ళి షూటింగ్ స్టార్ట్ చేయింది 2 రోజుల ముందు చూసాను.
అవును
ఎందుకంటే the way he written was very nice. So I have no doubt.
sir.
So I can understand how much. So నాకు ఇదన్నీ తెలియదు. He wrote 14 versions of this film 5 yearsలో.
Sir.
నాకు ఇదన్నీ తెలియదు. నేను విన్నాను ఆ టైంలో 96 ప్రేమ్ సార్ ఒక స్టోరీ, ఇలాంటి స్టోరీ, not same వెళ్తుంది. నేను వాళ్ళకి చెప్పాను, I said okay to that film. If I'm doing that film means I will not do this film.
Okay sir, okay.
Okay, the film, it is not same script, but the end, I not idea, that victim is same, not idea.
The idea, the yeah, okay. Sir.
That victim, no, the girl, that thing, no, that is same. So I told him, if I am doing that film means I will not do this film. Then Prem sir wrote another film, so I said okay to this film. Because if I can't do the, otherwise I have to do it in 4-5 years gap. Immediately I can't do. That's what I told him when I heard script is super, but I already said okay to another film, so I can't do this. Then when he said I'm writing another script, then I said okay to this film. That's how it started, right? Yeah, that's all. So I believe అన్ని క్యారెక్టర్ నాకు నచ్చింది, దాంట్లో ఏమైనా ఉంది, maybe something miss, some films didn't do well, character didn't reached. But if you ask me, if you sit and ask me about 50 films, I can have a reason for 50 films why I did all the films. And then it is not only 50 films, I heard more than 500 films, stories. So it is 50 is not exactly 50.
Exactly, correct sir, correct point sir.
Maybe 500, 600. Out of that నేను ఇది 50 films choose చేశాను. So it was good experience, no?
Sir Uppena అన్నారు కాబట్టి ఉప్పెన గురించి ఒక క్వశ్చన్ సార్. నేను చాలాసార్లు మీ దగ్గరికి వస్తాను, ఉప్పెన గురించి ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్. మీరు ఎప్పుడైనా ఇలా మాట్లాడితేనే విన్నాం కానీ సార్, మీరు మాట్లాడితే నేను చెప్పడం కానీ, అంటే ఉప్పెన క్లైమాక్స్ మీకు చెప్పడానికి వచ్చినప్పుడు అది 11 పేజెస్ ఎన్నో ఉంటుంది సార్, దాంట్లో మీకు ఒక్క డైలాగ్ కూడా ఉండదు సార్. కానీ మీకు చెప్పేసి నేను నేరేట్ చేసిన తర్వాత మీరు హగ్ చేసుకుని జస్ట్ వాటర్ డ్రాప్లో భలే రాసారో బుచ్చి అని హగ్ చేసుకున్నారు సార్.
ఓకే,
నేను ఇప్పుడు మనం షూట్ స్టార్ట్ చేసాం, క్యారవాన్ నుంచి మీరు వచ్చారు, ఆడియన్స్ అందరూ సినిమా చూసిన తర్వాత Vijay Sethupathi ఒక డైలాగ్ లేకుండా సైలెంట్గా భలే యాక్ట్ చేశాడు రా అంటే, ఒక డైలాగ్ లేదు మీకు అంటే మీ సైలెన్స్ కూడా యాక్ట్ చేస్తారు సార్. అంటే అది ఏం తీసుకుంటారు సార్ అక్కడ అంటే?
అది కాదురా, రాయనమణి ఒక రాయన్మణి ఒక మంతి కదా,
మనిషి
మనిషి ఎలా తెలుగులో చెప్తారు?
Person man Person అండి.
Man person. రాయన్మణి ఒక person. He gives importance to the caste ఎక్కువ ఇంపార్టెన్స్ చేస్తారు.
caste sir, అవును sir.
That scene is a realization.
Yes sir,
It is realization. That's what we did, right?
అవును సార్, అవును sir.
It's realization. So when you realize something, somebody is coming and hitting you.
Sir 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 sir
That is your own daughter is hitting you, hitting all your egos, and she is teaching a lesson.
sir
So it's time to listen and realize.
sir
It is not only for Rayanam.
sir.
Who all stuck with the caste and think they are great, that's for them only, them also. So it's just listening. And then ఆ సీన్లో రాయన్కి చెప్పడానికి ఏమీ లేదు. ఏమైనా చెప్తే దాంట్లో
ఏమీ లేదు కానీ సార్, ఆ సైలెంట్లో కూడా మీ కళ్ళు కానీ నేను చాలాసార్లు చూసా ఎడిటింగ్లో కూడా, అంటే అమ్మాయి ఇచ్చే ప్రతి డైలాగ్కి మీ ఎక్స్ప్రెషన్తో మీరు డైలాగ్ చెప్పకుండానే చెప్పినట్టు అర్థమయ్యేది.
విన్నాను. నేను అమ్మాయి నాకు నేను ఆ అమ్మాయిని అది నా కూతురు, నేను మర్చిపోయాను.
సార్ సార్
ఇది నా
పరువు పరువు అండి.
పరువు. ఆ తర్వాత నేను ఆ వర్డ్ యూజ్ చేయలేదురా, అందుకే పరువు.
సార్ పరువు సార్.
ఆ పరువు గురించి ఆలోచించి ఆలోచించి నా కూతురు గురించి ఆలోచించలేదు కదా.
సార్ అవును సార్.
ఎప్పటి నుంచి పరువు గురించి ఆలోచించే ఉంటాను, కానీ నా కూతురు గురించి ఆలోచించలేదు.
సార్
అది ఎక్కువ రీజన్స్ ఉంది దాంట్లో. మీ చాలా బాగా రాశారా.
Sir
So I was just listening and it happen. దాంట్లో ఏమి ప్లాన్ లేదు. See, and then an actor should know where to speak, where not to speak. Acting is not depending on saying dialogues.
Sir అవును సార్.
అది కదా. ఇప్పుడు నేను చెప్తాను, దాంట్లో లైఫ్ లేదు. మీరు వింటున్నాను కదా, అక్కడ ఉంది లైఫ్, అంతే అయిపోయింది.
Sir super sir. Sir next sir ఇక్కడ ఓ డౌట్, ఇది మీకే క్వశ్చన్.
Okay sir.
అంటే హీరో ఒక డైరెక్టర్ స్టోరీ రాసినప్పుడు హీరోతో సమానంగా విలన్కి క్యారెక్టర్ సమానంగా రాయలేడు సార్ ఇప్పుడు. ఎందుకంటే అది స్క్రిప్ట్లో కూడా రాయలేం, హీరో హీరో ఎప్పటికీ. కానీ మీరు జవాన్ చేసినప్పుడు కానీ, విక్రమ్ చేసినప్పుడు కానీ, master చేసినప్పుడు కానీ, అంటే బయటకు వచ్చిన తర్వాత హీరో క్యారెక్టర్తో సమానంగా ఈక్వల్గా విలన్ క్యారెక్టర్ కూడా గుర్తుంటుంది సార్.
Master,
అంటే అప్పుడెప్పుడో మా పెద్దలు చెప్పేవారు సార్, అంటే చాలా పెద్దలు చెప్తుంటారు, అంటే ఎస్వి రంగారావు గారు అన్నారు సార్ తెలుగులో,
great actor sir.
తమిళ కూడా చాలా చేశారు సార్.
సార్, ఆయన హీరోకి సమానంగా ఈక్వల్గా క్యారెక్టర్ చేసి బయటకు వచ్చారు అంటే నాకు తెలిసిన ఎస్వి రంగారావు గారు మీరే అంటే.
<laughs> Oh my God. మంచిది. ఓ.
సార్, అంటే బయటకు వచ్చిన తర్వాత హీరో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో మీ గురించి కూడా అంత మాట్లాడతారు. కానీ రిమైనింగ్ మూవీస్లో అంటే తక్కువ చేసి మాట్లాడతలేదు, విలన్ వదిలేసి వచ్చేస్తాం, హీరోని పట్టుకుని వస్తాం సార్.
యా.
కానీ ఇక్కడ భవానీని పట్టుకుని వస్తాం, మీరు చేసిన విలన్ కూడా సమానంగా ఉన్నాడు. అది ఎలా సాధ్యమవుతుంది సార్? అంటే రెండు మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తారు యాక్టింగ్లో అని?
ఒకటి స్క్రిప్ట్లో ఉంది సార్ అది. సెకండ్ వన్ is నేను
అది సార్ నాకు డౌట్, మీరు చేయడం వల్ల అది అలా అవుతుందా లేకపోతే స్క్రిప్ట్లో ఎందుకు? స్క్రిప్ట్ సార్.
స్క్రిప్ట్లో ఉంది సార్, అందుకే నా దగ్గర వస్తుంది సార్.
సార్.
సెకండ్ నేను ప్యారల సేమ్ టైంలో హీరోగా క్యారెక్టర్ చేస్తాను కదా, ఇక విల్లన్లో అట్రాక్షన్ నా దగ్గర రాలేదంటే నా హీరో ఫిలింకి అఫెక్ట్ అవుతుంది కదా.
సార్ అవును సార్.
సో ఎక్కువ విల్లన్ చేసే టైం ఎక్కువ ఎక్కువ హార్డ్ వర్క్ పెట్టాలి దాంట్లో.
హీరో అవును sir.
Otherwise audience if get irritated by seeing me, no, that will affect my hero film.
అవును sir. hero career కూడా. Sir.
So I have to be very careful.
Sir.
So I have to very careful and I keep thinking how to engage my audience.
Yes sir, yes sir.
Because when they announce, no, he is the hero and he is the villain means, and this combination కోసం ఆడియన్స్కి వచ్చి ఇప్పుడు ఉప్పెన తర్వాత పుచ్చి రామ్ చరణ్ గారు అని అనౌన్స్ చేస్తే ఒక ఎక్స్పెక్టేషన్ వచ్చింది కదా.
Yes sir. అవును సార్, అవును sir.
Same way with this hero, with this villain means there is no expectation.
అవును sir.
Suppose Natti sir is with me. So Natti sir with me, when we both are there, people will have no, they all with all this cast and crew, they have some story.
Sir. Sir.
Because they know these people won't come and do a film for a small role or meaningless, so they won't come and do this role. Why he has to come and do a meaningless role?
అవును sir.
So which means they'll have an imagination, right? <coughs> Same way, if I do as a villain with Shahrukh sir or Rajini sir or Kamal sir or Vijay sir, so people expect something.
Kamal. అవును sir.
And so I have to balance that. I have to balance that. Of course, I do a lot of work inside.
Sir అదే సార్ నాకు వచ్చింది
I have to do that.
Sir.
Otherwise,
లేకపోతే సడన్గా అంటే సడన్గా వచ్చేది కాదు కదా సార్ స్క్రీన్ మీదకి.
so ఇప్పుడు షారుఖ్ ఖాన్ చెప్పారు కదా, ఏమైనా వాళ్ళని ఆఫ్ చేయండి, లేకపోతే పాటలు పాడతారని క్లైమాక్స్లో జవాన్, అదన్నీ ఇది ఆలోచించే చెప్తాను.
అవును సార్, అవును sir. Sir
Because I have to make them to enjoy the villain also.
sir.
That's all.
Thank you sir, super sir.
And then being a villain Buchi, that's a privilege Buchi.
Sir విలనే sir?
ఈ వరల్డ్ ముందు మంచివాడిని కనిపించాలి చాలా కష్టం.
అవును సార్.
అదే నేను బ్యాడే, నేను మంచివాళ్ళు కాదు అని చెప్పి మీకు ఫ్రీడమ్ వచ్చింది.
మంచిగా ఉంటే గుడ్గా ఉంటే గుడ్గా ఉంటే.
యా, కొట్టు ఎవరైనా, you can kill anybody, you can spoil anybody on the screen.
sir,
So and then you don't need to show yourself as a good.
అవును సార్.
That's actually ఒకటి ఫ్రీడమ్. రియల్ లైఫ్లో అలా అవుతుంది.
అవును సార్. సార్.
Correct, correct.
இல்லை, மாசான செம எழுதலாம்னு நினைக்கிறேன் அந்த போர்ஷன் வச்சுக்கிட்டு. செம்ம மேட்டர் இல்லைண்ணா. இந்த மாதிரி ஒரு character இருக்கான், இது சொல்லிட்டே செய்கிறான்னு வச்சுக்கோங்களேன்.
Being a bad guy is also not easy, sir. Very expensive.
என்ன இந்த
You have to keep people around you.
So you know sir, being bad, see, real life, yeah, I don't want do bad things to anybody.
Of course.
Even they do bad to me also, I don't want. I get angry that time, then after some I cross it and go.
True.
Because if I want to carry means, there are so many people did bad things to me.
Sir.
How many people I can carry in my head?
అవును సార్, అవును sir, అవును sir,
Then I can't go. <laughs> You sometimes when somebody do bad things to you, you may forget your loved ones, but you can't forget your enemy.
అవును
Always you carry them in your mind.
sir. Yes Sir, ఎందుకే సార్.
ఆ లిస్ట్ పెద్దది ఆ లిస్ట్లో ఆల్రెడీ 10-15 ఉన్నారు. So I have to forgive them soon to take over the burden from my mind. So real లైఫ్లో you can't do, but <laughs> in cinema you can do, you can do anything.
In cinemas you can.
So in one way that suppression what all happen in real life, you can give the freedom in the cinema.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.